ఎవరా అమ్మాయి? మతిలేందా?
మతిలేంది కాదు బాబు, మనుషులంతా కలిసి దాన్ని అలా తయారు చేశారు.
అంటే
అది గూడెంలో ఉన్న ముసలయ్య కూతురు. ఒకప్పుడు ఎంతో ఆనందంగా జీవితం గురించి ఎన్నో కలలు కంటూ ఉండే అమాయకమైన కన్నెపిల్ల.
రే ముసలయ్య, ఏం మొహమాట పడకు, పూర్తిగా తాగి.
అయ్యా ధర్మప్రభువులు బాబు, తమరంతా అభిమానంగా పిలిచిస్తున్నారు. చుక్క కూడా మేలకుండా తాగేస్తాను బాబు.
రే ముసలయ్య, రేపు మన ఊరికి పెద్ద ఆఫీసర్ గారు వస్తున్నారు.
అయ్యా
ఆయన మంచి చెడ్డ చూడడానికి, అదే మంచం వేసి ఇల్లు తుడిసి కాస్త అన్నం పెట్టడానికి నీ కూతురు గాలో నీలో ఉంది కదా, దాన్ని ఒకసారి పంపు.
అట్టాగే బాబు.
ఆ విధంగా పెంటయ్య ఆ ముసలయ్య బలహీనతను ఉపయోగించుకుని అతని కూతురైన నీలు బతుకుని నాశనం చేశాడు. నిజం తెలుసుకున్న ముసలయ్య గుండె పగిలి చచ్చాడు. కొంతకాలం పక్క ఊళ్ళోని వాళ్ళ అత్తమ్మ దగ్గరే ఉండి ఈ మధ్య వచ్చింది.
పెంట ఇంత దారుణంగా ప్రవర్తిస్తుంటే అడ్డుకోవడానికి ఎదిరించడానికి ఎవరూ ఎందుకు సిద్ధపడడం లేదు?
ఆ భూమి అమ్మి నా కూతురు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను బాబు. అది కాస్త లాక్కుంటే దాని పెళ్లి జరగదు, దాని బతుకు అన్యాయం అయిపోద్ది బాబు.
అవునరా, కన్న తండ్రివి నువ్వు ఆలోచించాలి నీ కూతురు పెళ్లి విషయం. బొటకనేలు ఉంది కదా అని నొక్కేసి అప్పట్టుకుపోయావు. ఆ అప్పు సంగతి నేను మర్చిపోయి నీ కూతురు పెళ్లికొచ్చి అత్యంతలు చల్లమంటావా? ఏటీడు
రాఘవయ్య బాబు, తమరు దేవుళ్ళు అటోరు, తమరైనా చెప్పండి బాబు న్యాయం.
<laughs> ఓరి పిచ్చోడా, దేవుడు కూడా పద్ధతి ఉందిరా. మేకని కుక్కని పుల్ని కోడిని పుట్టించినట్టు దేవుడు రెండు జాతులు పుట్టించాడు, ఉన్నోడని లేనోడని. మేక చచ్చే వరకు మేకలాగే ఉండాలి, కోడి చచ్చే వరకు కోడిలాగే ఉండాలి, లేనోడు చచ్చే వరకు లేనోడిలాగే ఉండాలి. అది ధర్మం. దేవుడు పెట్టి న్యాయం మనం ఏం చేయలేం, ఈ జన్మకి ఇంతే అనుకోవాలి. ఏమిటే అంచేత ఆ రెండు కుంట్ల భూమిని మన పెంటయ్యకి రాసాయి. కారణం కాగితాలు సిద్ధం చేయవయ్యా.
బాబు గారు,
ఊరికే బాధపడిపోకరా. దేవుడి న్యాయం ప్రకారం వచ్చే జన్మలో నువ్వు గొప్పడు కావచ్చు, నేనేమి లేనోడు కావచ్చు. ఇదిగో ఆడు వచ్చి జన్మలో కోడిగా పుట్టొచ్చు, మన కర్ణం గారు కుక్కలా పుట్టొచ్చు. ఇప్పుడు ఎప్పుడు అప్పు అప్పు అని తిరిగే మన ఏరయ్య గారు కూడా అప్పునిచ్చే షావుకారుగా పుట్టొచ్చు, నేను ఆడి దగ్గరికి అప్పుకెళ్ళే బికారు నా కొడుకుగా పుట్టొచ్చు. ఎవడికి తెలుసు?
బాబు పెంటయ్య బాబు, వచ్చే జన్మలో నీకు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు వడ్డీ లేకుండా ఇస్తాను. ఒక యాభై రూపాయలు బాబు.
ఏడ్చావులే, పరాశకాలకి టైం కాదు.
ఎక్కడేమంటే అక్కడ.
కర్ణగారు కాగితాలు.
రాము, ఆ కాగితాలు ఎందుకు లాక్కున్నావు?
ఇవి కాగితాలు కాదు పెంటయ్య, పేదవాళ్ళ జీవితాలు తగలపెట్టడానికి నువ్వు తయారు చేసిన కాగడాలు, చదువురాని అమాయకుల్ని అన్యాయం చేయడానికి నువ్వు వెళ్ళిన అబద్ధాలు. ఇవి ఉండడానికి వీల్లేదు.
ఒరే రాము, ఏమిట్రా నీ పొగరు? చాలా కాలంగా గమనిస్తున్నాను, ఎప్పటికప్పుడు పోనీ కదా అని ఊరుకుంటూ ఉంటే రాను రాను రెచ్చిపోతున్నావు. ఈ హిట్లర్ రాఘవయ్య తీర్పును కాదని దౌర్జన్యంగా నా కళ్ళ ముందే కాగితాలు చింపుతావా? ఒరే ఎత్తేస్తా ఎత్తేస్తా, భస్మాసురవతారం ఎత్తి.
బూడి చేయడానికి దౌర్జన్యం నాది కాదు రాఘవయ్య. ఇచ్చిన అప్పులకి వడ్డీలుగా పేదవాళ్ళ ఆస్తుల్ని, ఆడవాళ్ళ జీవితాల్ని దోచుకుని వాళ్ళ కష్టాలు కన్నీళ్లు మిగిల్చే ఈ పెంట ఇది దౌర్జన్యం. ఆ పెంటైని సమర్థిస్తూ తప్పుడు తీర్పులిచ్చే నీది దౌర్జన్యం.
అవును
పదండి.
ఒరే పెంటయ్య, మీరు చేసిన పాపాలు పండే రోజు వచ్చిందిరా. ఐదు రూపాయలకు ఆడదానుకునే మీ బతుకులు త్వరలో తెల్లారిపోతాయిరా. ఒరే, మీలాంటి మాయదారి మనుషులు పని పట్టడానికే ఇన్నాళ్ళకి సరైన మొగాడొచ్చాడు. దేవుళ్ళాంటి మా రాముడు మీ అందరి పని పడతాడు. అప్పుడు మిమ్మల్ని రక్షించేవాడు ఉండడు, మీ మీద జాలి చూపించేవాడు ఉండడు. నా కొడకల్లారా.
ఏమిటయ్యా పెంటయ్యా, నాలాంటి పెద్ద మనిషి ముందు నీ పరువు తీసేసి వెళ్ళిపోయింది.
ఆ గొడవ వదిలేసేవయ్యా. అసలు నీ అంత పెద్దవాణ్ణి వెంట్రుకు ముక్క కంటే హీనంగా తీసి పారేశాడా రాముగారు, అందుకు నేను ఎక్కువ బాధపడుతున్నా.
Stop it Pentaiah, stop that nonsense. ఈ రాఘవయ్య కోపం వచ్చిందంటే వాళ్ళ గుడిసెలు నేలమట్టం చేసేస్తాడు.
అవును బాబు, రాఘవ గారు ఆడంటూ భద్రయ్య గారు వచ్చి గూడెలో అందరికీ చెప్పాడు. వారం రోజులుగా నేల పని కట్టకపోతే అందరు గుడిసెలు పీకించేస్తాడంట.
చూసావా రాము, వీళ్ళు ఎంత దారుణాన్ని కొడిగట్టారో.
బాబు, రేపటి నుంచి మేమంతా ఎక్కడ ఉండాలి, ఎలా బతకాలి బాబు?
మీరేం కంగారు పడకండి, వాళ్ళ ఆట ఎలా కట్టించాలో నాకు తెలుసు.
కనిపించుట లేదు. జంబులింగమను పేరు గల మా నియోజకవర్గం ఎమ్మెల్యే మాకు కనిపించుట లేదు. గత ఎన్నికల ముందు ఓట్ల సమయంలో కనిపించిన వీరు ఎమ్మెల్యేగా ఎన్నికైన క్షణం నుంచి మా ఊరి ప్రజలకు కనిపించుట లేదు.
నాయనా ఎమ్మెల్యే, నువ్వు కనిపించక మేమంతా ఎంతో బెంగ చెందుతున్నాము. నిన్నేమి కోప్పడమని హామీ ఇస్తున్నాము కనుక వెంటనే వచ్చి కనిపించవలసింది. ఇట్లు దాచినపల్లి గ్రామ ప్రజలు.
ఏమయ్యా రాఘవయ్య, ఊరికి సర్పంచివి, జరీ అంచు పంచి కట్టుకున్న పెద్ద మనిషివి.
అయ్యా,
నేను నేను నీకు కనిపించట్లేదు, కళ్ళు కూడా పెట్టుకున్నావు, కనిపిస్తున్నానా లేదా?
తమరు కనిపించకపోవడం ఏమిటండి, ముస్తాబైన ముసిలి గంగిరెద్దులాగా దర్జాగా కనిపిస్తున్నారండి.
కనిపిస్తున్నాను కదా. ఏమయ్యా
నాకు నాకు ఈవేళ ఏంటి, నాకు ఈవేళ వారానికి ఒకసారైనా కలలో కళ్ళజోడు పెట్టుకున్న చిన్న వినాయకుడిలా కనిపిస్తారు.
మరైతే ఎమ్మెల్యే జంబులింగం కనిపించడం లేదని ఈ పేపర్లో ప్రకటన ఇచ్చింది ఎవరు? మీ ఇద్దరికి తెలియకుండా ఈ ప్రకటన జరగదు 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 జరగదు. చెప్పండి చెప్పండి చెప్పండి, జరగదు.
ఈ పని చేసింది ఆ రాముగాడేనండి, సందేహం లేదు.
ఎవడా రాము?
మున్నాళ్ళండి గూడెంలో రౌడీ వెధవ, ప్రజలందరినీ నానా ఇబ్బంది పెడుతున్నాడు, మాలాంటి పెద్ద మనుషులను అవమానపరుస్తున్నాడు.
ఇది పేపర్లో వేసి తమను కూడా అవమానపరిచాడు.
ఎవడా రౌడీ వెధవ? రౌడీలకి రౌడీని, గూండాలకి గూండాని, బందిపోట్లకు బందిపోటుని. పక్కలేదు, మేమే తెలుసుకుంటాం.
మీరు వెళ్ళి తేల్చుకురండి, మేము ఇక్కడ ఉంటాం.
అయితే ఏమిటి పెంటయ్యా నువ్వనేది? నువ్వు ఎన్నికల్లో నిలబడతావా అంటే నాకు అపోషన్ వచ్చేస్తున్నావు అన్నమాట.
తప్ప
ఎత్తేస్తా ఎత్తేస్తా, ఎన్ని కాసులు అవతారం ఎత్తి నిన్ను అమాంతం మింగేస్తాను, జాగ్రత్త.
ఎత్తై నువ్వు ఒక్కడవే ఎత్తగలను అనుకుంటున్నావేమో, నేను ఎత్తగలను అవతారం.
ఏమెత్తుతావయ్యా అవతారం?
ఏమెత్తుతానా? జనం పది మందిని సెంటర్లోకి పిలిపించి హిట్లర్ రాఘవయ్య గారు అమ్మాయిని రాముడు గాడు హిట్లర్ గారి కళ్ళ ముందే ముద్దెట్టుకున్నాడు అని చెప్పాను అనుకో, ఓట్లేయడం కాదు కొత్త మీద జల్లకాయలు పడిపోతాయి.
అది కూడా చూద్దాం. చెప్పు వెళ్ళి, నా కూతుర్ని ఒకసారి కాదు వంద సార్లు ముద్దెట్టుకున్నాడని చెప్పు, నన్ను కూడా ముద్దెట్టుకున్నాడని చెప్పు. చూడు, తముకు ఏం చెప్పు, పులివేషాలు కట్టించి ఊరేగించి మరీ చెప్పు.
అలాగే అలాగే చెప్తాను. ఇదిగో ఈ కొంపకి రావడం ఇదే ఆఖరిసారి.
నేను రానివ్వడం కూడా ఇదే ఆఖరిసారి.
ఈసారి నీకేమైనా పని ఉంటే ఆ పంచాయతీ బోర్డు ఆఫీస్కి వచ్చి కలుసుకో.
ఇక పంచాయతీ బోర్డుకి జన్మలో వెళ్ళావయ్యా, నీకున్న చెడ్డ పేరు నీకు తెలీదు.
నాకు తెలుసు, నీకన్నా నాకు మంచి పేరే ఉంది.
ఆ
రాము, కాసేపట్లో వంట అయిపోతుంది, నువ్వు భోంచేసే వెళ్ళు.
ఈ పనులన్నీ నేను ఎత్తినేసుకుని ఎందుకు శ్రమపడ్డాం?
ఇందులో శ్రమే ఉంది రాము, ఇష్టమైన మనిషికి సహాయం చేయటంలో ఆనందం ఉంటుంది.
నువ్వు ఇక్కడికి వచ్చి ఈ పనులన్నీ చేస్తున్నావు అంటే మీ నాన్నగారు ఏమంటారు?
ఏమంటాను బాబు, నా కూతురుని చూసి గర్వపడిపోతున్నానంటాను, ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతున్నానంటాను.
రాఘయ్య గారు,
రాము, కులం మతం ఆస్తి అంతస్తు అనే పొరలు కంపి బ్లైండ్ విధవన్ అయిపోయినాయా. చి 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 నన్ను చూస్తే నాకే అసహ్యం వేస్తుందయ్యా. చూడు, ఇక నుంచి ఆ ఆ మహాత్మా గాంధీ అడుగుజాడలో నడవదలుచుకున్నాను బాబు. నా కూతురు నేను ఇంటి పని పాచి పని అన్నీ చేసేస్తాం. ఇవి అయిపోయాక నీ బట్టలు ఉతికేస్తాను, తర్వాత అంట్లు తోమేస్తాను, తర్వాత నువ్వు ఏం చెప్తే చేసేస్తానయ్యా. అంతే కదా రాము, నీకు మా అమ్మాయిని ఇచ్చి పెళ్లి చేసి నాకు ఓ చరిత్ర ఉందని నిరూపించుకుంటాను.
నాన్న, మీరు చెప్పేది?
అవునమ్మా, ఈ హిట్లర్ రాఘవయ్య ఇక నుంచి బుద్ధుడు రాఘవయ్య అయిపోతాడు. అందుకు నిదర్శనంగా మీ ఇద్దరికి పెళ్లి జరిపిస్తాను. మిస్టర్ పెంటయ్య, బోర్డులు బాగా రాయించావయ్యా, కానీ బోర్డులు చూసి ఓట్లు వేయరు.
నోట్లు ఎలా రాబట్టుకోవాలో మాకు తెలుసులేవో.
నీకంటే నాకు బాగా తెలుసులేవా. చూడు, అసలు ఓట్లన్నీ గూడెంలో ఉన్నాయి, గూడెం ఓట్లు ఈ హిట్లర్ రాఘవయ్య పాకెట్లో ఉన్నాయి.
ఎలాగో
ఎలాగా? ఆ రాము నాకు కాబోయే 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 అల్లుడు.
కాబోయే అల్లుడా?
అవును, ఇప్పుడు నేను మామావతారం ఎత్తుతాను. నా అల్లుడు ఎంత చెప్తే అంతా గూడెం ప్రజలకి. నాకే ఓట్లు వేయమంటాడు, వాళ్ళు తప్పకుండా వేస్తారు. సో మనం సర్పంచం అవుతాం. కనుక బోర్డులకి, రంగులకి, బఠానీలకి, వేరుశనక్కాయలకి అనవసరంగా డబ్బు వేస్ట్ చేసుకోకు. ఏం చేసుకోకు? కమాన్ టెల్ మీ. <laughs> నువ్వు ఇప్పుడు టెలలేవు.
అమ్మ రాఘవయ్య, ఇలా చూపిస్తున్నావా నీ హిట్లర్ రాజకీయం? సరే, మామ అవతారం ఎత్తావు కదూ, ఆ అవతారం కాళ్ళు చేతులు ఎలా ఎర్రగొట్టేయాలో నాకు తెలుసు.
ఈ రోజు నేను మీకు చెప్పదలుచుకున్నది రాబోయే ఎన్నికల గురించి. మన బ్రతుకులు బాగుపడాలంటే, మన కష్టాలు తీరాలంటే మనందరం కలిసి శంకర మాస్టర్ని గెలిపించాలి.
రాము, ఎంతకాలం నువ్వు చెప్పినవన్నీ నిజం అనుకుని నమ్మాం. అందరినీ ఉద్ధరిస్తావంటే నిజం అనుకున్నాం.
మా కోసం నువ్వేం చేయలేవని అర్థమైపోయింది.
ఎందుకు అలా అంటున్నారు? ఏ కారణంగా మీరు ఇలా మాట్లాడుతున్నారు?
సొమ్ములున్న పెద్దింటి అమ్మాయిని నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావని మాకు తెలుసు.
ఆ పిల్లని కట్టుకోగానే నువ్వు వాళ్ళ మనిషి అయిపోతున్నావని తెలుసు.
లోకంలో ఏ రెండు జాతులైనా కలవచ్చు గాని గొప్పోళ్ళు పేదోళ్ళు అనే జాతులు మాత్రం కలవు. నువ్వు గొప్పింటోళ్ళు కల్లడు అయితే మా నుంచి వెళ్ళిపోయినట్టే.
నోరు ముయ్యండ్రా కుళ్ళు మోసి సచ్చినోళ్ళారా. బావా, నువ్వు వాళ్ళ మాటలు పట్టించుకోకు. మహాలక్ష్మి లాంటి అమ్మాయి గారిని చేసుకో. నువ్వు వీళ్ళ మాటలు వినకు.
నువ్వు ఉండి అది వాళ్ళు చెప్పదలుచుకుని చెప్పని.
ఏంటి వాళ్ళు చెప్పేది గాడిద గుడ్డు? తిండి నిద్ర మానేసి బతుకంతా వీళ్ళ కోసం చస్తున్నావు. చాలే, ఇంకా వీళ్ళ మాట విని నువ్వు అన్యాయం అయిపోవడానికి నేను ఒప్పుకోను.
యాది, నువ్వు పెళ్ళైన దానివి, పరాయివాడి భార్యవి. పది మందిలో నువ్వు ఇలా మాట్లాడకూడదు, బాగుండదు.
బావా
వెళ్ళిపోయాది, నా మాట విని ఇక్కడి నుంచి వెళ్ళిపో. చెప్పండి, మీ ఉద్దేశం ఏమిటో చెప్పండి.
ఏంటుంది, నువ్వు మానవాడివి మావాడివి అయితే ఆ పెద్దంటి పిల్లగాక మనలో కూడా చేసుకోవచ్చుగా.
తోటోళ్ళ కోసం తాపత్రయపడేవాడివి, నీ తోటోళ్ళలోనే ఒకదాన్ని కట్టుకో, అప్పుడు నిన్ను మేము నమ్ముతాం.
చదువుకున్నోడివి, ఇక్కడే ఎవరితోనన్నా చేసుకుని ఉద్ధరించవచ్చుగా.
అందరికీ బతుకునివ్వాలనుకున్నోడివి మన గూడెలోనే ఎవరినో ఒకరిని చేసుకుని బతికివచ్చుగా బాబు.
అంటే మనలో ఎవరిని చేసుకున్నా మీకు అభ్యంతరం లేదుగా?
అభ్యంతరం లేదు, అభ్యంతరం లేదు.
అయితే నేను నీలమ్మను పెళ్లి చేసుకుంటాను.
నేను చేసుకుంటాడా?